వికారాబాద్ అడవుల్లో ఎంతో పురాతనమైనటువంటి రామలింగేశ్వరాలయం. ఈ ఆలయం కోసం ఈ ఆలయ ప్రకృతిని నాశనం చేయడానికి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించడానికి వచ్చిన జన సందోహం.
నమస్తే, నేను మీ సతీష్, మీరు చూస్తున్నారు TC NEWS MEDIA. మనం ఈ రోజు దామగుండానికి రావడం జరిగింది. ఈ రోజు బహుజన బతుకమ్మ ఇక్కడ వేయడానికి చాలా మంది ప్రజలు కూడా ఇక్కడ మనం చూడొచ్చు. విజువల్స్ కూడా చాలా వరకు అందరూ తరలి వస్తున్నటువంటి క్రమాన్ని చూడొచ్చు. అంటే ఇక్కడ దామగుండాన్ని కాపాడుకోవడం అనేటటువంటిది మన చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఇక్కడ రాడార్ స్టేషన్ ఇక్కడికి వస్తే ఈ రేడియేషన్ వల్ల ఇంత మంచి ప్రకృతి, అదే విధంగా ఈ ఈ చెట్లు, ఈ అడవులంతా కొట్టేయడం జరుగుతుంది. దీనివల్ల ఉన్నటువంటి ప్రకృతికి మొత్తం నష్టం వాటిల్లుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క రాడార్ స్టేషన్ ని ఆపాలనే ఉద్దేశంతో ప్రజలందరూ ఏకమై ఈ దగ్గరలో ఉన్నటువంటి ఆ గ్రామస్తులు కూడా ఇక్కడ రావడం జరిగింది. సో ఈ దాన్ని మొత్తం మీకు చూపించడానికి నేను ముందుకు వచ్చాను. ఇంకా చూద్దాం.
ఈ దామగుండం రామలింగేశ్వరాలయాన్ని, ఈ శివలింగం స్వయంభు దేవాలయానికి ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఆ చరిత్రను కాలరాస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈ ప్రజానికం వ్యతిరేకిస్తుంది. దానిని ఈరోజు మనం మీ ముందుకు తీసుకువచ్చాము.
యొక్క దామగుండం రాడార్ స్టేషన్ వ్యతిరేకిస్తూ ఇక్కడ ఉద్యమాలు చేస్తూ ఉన్నటువంటి వ్యక్తి జేసీ చైర్మన్ గా ఉన్నటువంటి రాములన్న గారు ఉన్నారు ఇక్కడ. అంటే ఇంతకు ముందు నుండి కూడా అన్నగారు చాలా ఉద్యమాలు చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, అదేవిధంగా చెరుకు సుధాకర్ గారు ఎమ్మటి కూడా చాలా ఉద్యమాలు కూడా చేసినట్టుగా మనం వింటూ ఉన్నాం. అండ్ అడిగి తెలుసుకుందాం అసలు ఈ దామగుండం గురించి ఏంటి, అసలు ఈ విషయాలు ఎప్పుడు తెలిసినాయి వాళ్ళకి, రాడార్ విషయంలో వాళ్ళ స్టాండ్ ఏంటి, అసలు ఏం చేయాలనుకుంటున్నారు అనే విషయాన్ని మాట్లాడుకుందాం. నమస్తేనా.
నమస్తే నమస్తే.
ఇప్పుడు అసలు ఎప్పుడు తెలిసిందన్న మీకు ఈ రాడార్ విషయం గురించి?
బహుశా ఈ రాడార్ విషయం రెండు వేల పద్నాలుగులో బయట, అంతకు మొదలే ఇక్కడ ఉన్నటువంటి కొంత ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గూడాలు ఏవైతున్నాయో పన్నెండు గ్రామాలు, ఆ గ్రామాల్లో అపిస్తాం అది అని చెప్పి అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు ఇష్యూ జరిగినట్లు కనిపించింది.
అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి సంగతి అది. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి జరుగుతా ఉంది.
జరుగుతుంది
అంటే ఇది యాక్చువల్ గా ఈ ఈ టెంపుల్ కింద మాన్య భూములుగా ఉన్నట్టుగా మేము వినడం జరిగింది. అది ఫారెస్ట్ గా భూములుగా మార్చడం జరిగింది. ఎప్పుడు మార్చారని అనుకుంటున్నారు మీరు?
వాస్తవం అది. ఇది దేవుని మాన్యాలు, దేవుని భూమి ఉంటే అది ఫారెస్ట్ కు చేంజ్ చేయడం జరిగింది. అది ఎట్లా చేంజ్ చేసిరని అంటే మేము ఆర్టీఐలు అడిగినాం, చేంజ్ చేయడానికి అవకాశాలు ఎట్లా వచ్చినాయి, మరి ఎందుకు చేసిరా, చేయవలసి వచ్చిందంటే అది కొంత అధికారులు ఒత్తిడి చేసారు కాబట్టి చేయాల్సి వచ్చింది, చేసేది లేదని కూడా
ఆ వాస్తవానికి అవి చేయకూడదు, కానీ చేశారు.
చెప్పారు.
అంటే ఎలాగైనా ఇక్కడ ఈ రాడార్ స్టేషన్ తేవాలని ముందు నుండి అనుకున్నట్టుగా ప్లానింగ్ చేసినట్టుగా అనిపిస్తా ఉంది ఇక్కడ.
వాళ్ళ ప్లాన్ తోనే చేసిర్రు.
సో ఎంతవరకు వచ్చిన అసలు మీకు ఎప్పటి నుండి మూవ్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది?
రెండు వేల పద్నాలుగులో ఈ ప్రాంతం, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం తొలి రాష్ట్రం, ఇక్కడ ఉన్న కొన్ని పరిస్థితులను బట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రామ్మోహన్ రెడ్డి గెలిచాడు.
ఓకే.
ఈడ ఎమ్మెల్యేగా.
ఎమ్మెల్యేగా.
సరే, ఆయన గెలుపొందిన తర్వాత ఇక్కడ ఈ పూడూరు గ్రామానికి సంబంధించిన సర్పంచ్ యాదమ్మ అప్పుడు ఒక ఎస్సీ మాదిగ, మాదిగనో మాలనో బలర్ అంటే ఎస్సీ, అయితే ఆమెతోటి అక్కడ ఉన్నటువంటి ఆ కోర్ ఏదైతే సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి ఏం డిస్కషన్ చేసిండ్రు అనేది కూడా లేదు పెద్దగా.
ఓకే, ఎస్సీ క్యాండిడేట్.
వాళ్ళు వాళ్ళే మాట్లాడుకొని సంతకాలు పెట్టాలమ్మా, ఇది నేవీ ఆర్డర్ వస్తే బాగా ఇదైతుంది అంటే, సరే సార్ పెడదాం, నేను పెట్టినా కదా మళ్ళీ నువ్వు పెట్టు అనే భాషలో ఆయన మాట్లాడితే పెద్ద మనిషి పెట్టిండు కదా నేను కూడా పెడతాను పెట్టేసి.
ఓకే, ఇంకా అంతే. అంటే వాళ్ళకేం తెలియదు కదా, అంత పెద్దగా చదువుకోలేదు. ఈ రాడార్ స్టేషన్ వస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, లేకపోతే ఇంకేదన్నా జరుగుతూ వచ్చేమో అని వాళ్ళు అనుకుని ఉండొచ్చు.
నాకు ఆ మధ్యలో ఆమె సంతకాలు పెట్టిన మూడు నాలుగు రోజులకు ఆంధ్రజ్యోతిలో ఒక దీని కథనం వచ్చింది.
ఆహా, ఓకే,
నేను అప్పటికే బీఎస్పీ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన, ఓడిపోయినా.
ఓ గ్రేట్.
సరే ఓటమిలో ఉన్నాం కాబట్టి నాకు చదివినా నేను, అరే దామగుండం ఇక్కడ ప్రాబ్లం అయ్యే పరిస్థితి ఉన్నది కదా, ఏం చేద్దాం దీని మీద అని నేను కొంత నాకున్నటువంటి మేధావులతో చర్చించాను.
చర్చించారన్నమాట.
చేస్తే అరే దీని మీద కొద్దిగా చూడండి మీరు గ్రౌండ్కి వెళ్ళాలంటే నేను వెళ్ళిన, వచ్చిన ఇక్కడికి వచ్చిన రెండు వేల పద్నాలుగులోనే ఆ ఏదైతే ఆ రోజు జరిగిందో జరిగిన రెండు మూడు రోజుల్లోనే నేను ఇక్కడ వాలి, నేను నా బృందము మా యొక్క ఉన్నాం, మేము అప్పటికే వచ్చేసినాం మీకు ఇక్కడ.
ఓకే, అంటే స్టార్టింగ్ నుండి మీరు ట్రావెల్ చేస్తున్నారు ఇక్కడ.
అంటే ఇక్కడ వచ్చేసి ఏం జరుగుతున్నది అనే దాని మీద విశ్లేషణ చేసినాం. ఇక్కడ మా ఇప్పుడు దాంట్లో తెలంగాణ మానవ హక్కుల ప్రకృతి పరిరక్షణ సమితి సంఘం అని ఏర్పాటు చేసినాం. మేము సంస్థను ఏర్పాటు చేసి రిజిస్టర్ చేసినాం.
ఒక సంస్థను ఏర్పాటు చేశారు మొత్తం.
దానివల్ల నిన్న హైకోర్టులో నాకు పర్మిషన్ వచ్చింది.
అవును,
నేను ఆ వ్యవస్థాపకులు ప్రధాన కార్యదర్శి, రాష్ట్రం ఇది రాష్ట్రమే రిజిస్టర్ చేసింది. దేవనగూడ వెంకటన్న అనేది అధ్యక్షుడు, సత్యనారాయణ అని ఉపాధ్యక్షుడు.
ఆయన అధ్యక్షుడు, మీరు.
చాలా మా అది ఒక పెద్ద ఉద్యమం. అట్లా మేము ఆ రకంగా ప్రయత్నం చేసినప్పుడు మాకు కొద్దిగా ఇక్కడ దొరికింది. దొరికింది ఏంటంటే అక్కడ సర్పంచ్ని పోయి అడిగిన, ఆమె ఏదో నాకు తెలిసి తెలియక చేసిన అనేది భాష అయితే ఎప్పుడైతే వాడిందో ఇదేమో మిస్టేక్ జరిగింది అనే దాని మీద మేము గ్రౌండ్లోకి వెళ్ళినాం, మెల్లగా అలాగా తీసినాం.
లాగా తీసారు.
అట్లా మాకు మనకు రెండు వేల పదహారులో దీన్ని బయటపడ్డది పూర్తిగా. అప్పుడే ఉద్యమాల్లో రెండు వేల పదహారులో ఇక్కడనే ఈ టెంపుల్ దగ్గరనే ఎత్తున ఉద్యమం జరిగింది.
రెండు వేల పదహారు
వారల్లో ఈ ప్రాంత ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరితోని అసలు ఏం చేస్తే బాగుంటది, మరి ఈ నేవీ రాడార్ ఇక్కడ తీస్తే ఏ దీని వలన లాభాలు ఏమన్నా కలెక్టర్ని కలిసినాం, అధికారులు కలిసినాం, మెమరాండాలు ఇచ్చినాం, లీగల్ ప్రాసెస్ చేసుకుంటూ వస్తున్నాం.
కానీ రెండు మీరు రెండు వేల అంటే రెండు వేల పదహారు నుండి చేస్తా ఉన్నారు. రెండు వేల పదహారు నుండి అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు, దాదాపు ఎన్ని సంవత్సరాల నుండి ఇప్పుడు బయటపడ్డది ప్రజలకి, ఇప్పుడు బయటకు వస్తా ఉంది.
బట్ అంటే ఆ వాస్తవానికి రెండు వేల పదిహేడులో ఇక్కడ గేటు మీద డాక్టర్ చెరుకు సుధాకర్ గారు, తర్వాత మన సుబ్బారావు గారు శాస్త్రవేత్తలు, తర్వాత పురుషోత్తం రెడ్డి గారు, చాలా మందిని శాస్త్రవేత్తలు తీసుకొచ్చి నా పేరు మీద పర్మిషన్ తీసుకొని గేట్ దగ్గర ఒక దీక్ష పెట్టినాం.
తీసుకొచ్చి
అక్కడ దీక్షలో కూడా పెద్దగా ఇక్కడ కదలలేదు.
అదే
ఏంది ఇది అనేది కూడా కొద్దిగా మనం గ్రౌండ్లోకి వెళ్ళి ఏం చేయాలి దీన్ని ఇట్లా మనం లీగల్గానే ప్రాసెస్ చేయాలని అప్పుడు మనం కోర్టుకు వెళ్ళడం జరిగింది.
ప్రాసెస్ చేయాలి. ఓకే,
కొంతమంది కొంత పెద్ద మనుషులను ఇక్కడ ప్రాంత పొలను కానీ బయట వాళ్ళని కానీ ఆ కేసులో పెట్టి అడ్వకేట్ కొలీడ్ అయ్యిండు అనేది ఇష్యూ అయితే వచ్చింది. తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఆ కోర్టు కోర్టులో మెయిన్ కేసు అట్లనే ఉండగా హైకోర్టులో చెట్లు కొట్టుకొని డబల్ పెట్టవచ్చు అనేది ఒక చిన్న మేము ఇచ్చిన మేము వేసిన ఏదైతే స్టే ఉందో వికెట్ చేయడం జరిగింది.
ఓకే, నెక్స్ట్ మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఇంకా స్టే గురించి
మేము ఈరోజు ఇంతమంది శాస్త్రవేత్త, డాక్టర్లు, ఈ దీని మీద ఎక్స్పర్ట్ ఉన్నటువంటి చాలా మేధావులు, తర్వాత మీడియా మిత్రులు, దీనికి సంబంధించినటువంటి పెద్ద పెద్దలు, సరే మేమంటే పెద్ద చదువులు చదవలేకపోవచ్చు, చాలా మంది కూడా దీని మీద అనుమానం ఉండదన్న తర్వాత ఉద్యమానికి లైన్ వేసి ఈ విషయం ప్రజలకు తెలవాలి. ప్రజలకు నిజంగా తెలిస్తే అప్పుడు ఉద్యమ బాట పడతారు అనేది మేము ప్రజలకు ఆల్రెడీ తీసుకెళ్ళగలిగినాం.
తీసుకెళ్ళగలిగారు.
ఈ రోజు ఏమంటున్నామంటే రేపటి భవిష్యత్ కోసం అయ్యా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ నేవీ రాడర్ని దామగుండాన్ని ఈ ఆక్సిజన్ ఫలితం అయితే కనుక రేపటి భవిష్యత్తు ముక్కు కూడా ఆక్సిజన్ సిలిండర్ ఎక్కించుకొని స్కూల్ కు పోవాల్సి వస్తుంది నా మనుమన్లు అనే పోరాటం మాత్రమే చేస్తే వాళ్ళ భవిష్యత్తు కోసం.
ఆక్సిజన్ సిలిండర్ పెట్టుకోవాలి. అవును, ఇప్పుడు మన కోసం కాదు, భవిష్యత్ తరాల కోసం.
మేము ఒక యాభై యాభై రెండు యాభై మూడు ఏళ్ళు నాది అయినా రేపటి భవిష్యత్తుల కోసం ఈ ప్రాంతంలో చేయాలని ఉద్దేశపడ్డాం. చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు, కొందరు బయటకు వచ్చి నిలబడుతున్నారు, గ్రౌండ్లోకి వెళ్ళి చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు కూడా మాకు సపోర్ట్ ఉన్నారు, జేఏసీకి చేస్తున్నారు, వాస్తవం అని కూడా కలుగుతున్నారు.
ఎందుకంటే ఇది పార్టీలకు అతీతంగా మనం కష్టపడాల్సినటువంటి పరిస్థితి.
మాత్రం ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం తెచ్చినటువంటి B R S party, T R S B R S party మేము ఎప్పటి నుంచో వాళ్ళకు మెమరాండాలు ఇస్తున్నాం, కేటీఆర్ గారు కానీ ఆది స్థానంలో కానీ.
అవును,
వాస్తవానికి వాళ్ళు పది సంవత్సరాలు ఆపారు.
ఆపగలిగారు. అవును, అది
దీన్ని మనము వేరే రకంగా పోవద్దు, ఇట్లా అంటే రామన్నకు బంధం ఉన్నది కాబట్టి అంటాడు అనేది వాస్తవానికి ఆపిండ్రు. వాళ్ళు ఆపలేకపోతే వాళ్ళని కూడా అంటూ, కానీ వాళ్ళు ఆపిండ్రు.
వాస్తవం. అది వాళ్ళు ఆపకపోతే ఈ టెన్ ఇయర్స్లో ఎప్పుడు అయిపోయేది.
ఆప ఆపినందుకే ఇప్పటిదాకా లేకపోతే అడవి అంతా పోయేది. ఉద్యమ ప్రణాళిక తీసుకోవడానికి ఒక అవకాశం వచ్చింది. ఆరు తారీఖు నాడు శంకుస్థాపన, మేము ఎప్పుడు శంకుస్థాపనలు చేస్తే వ్యతిరేక ఇచ్చేటోళ్ళం కాదు, శంకుస్థాపన చేస్తే అడ్డుకునేటోళ్ళం కాదు. మేము పోరాడతాం, మాకు ఆ నమ్మకం ఉన్నది. ఈ నేవీ రాడ్ని ఇక్కడికి రాకుండా చేస్తాం, ఈ ప్రాంతాన్ని కాపాడతాం అనేది.
Thank you అన్న. ఖచ్చితంగా మీ పోరాటం విజయవంతంగా ముందుకు సాగాలి. మేము కూడా ఎప్పటికీ మీకు సపోర్ట్గా నిలబడతాం. Thank you, thank you so much. జేఏసీకి సంబంధించి అంటే దామగుండం ఈ దీన్ని కాపాడుతూ ఈ అడవిని కాపాడుతున్నటువంటి ఒక జేఏసీ ఇక్కడ ఫామ్ అవ్వడం జరిగింది. వాళ్ళతో మనం మాట్లాడదాం. వాళ్ళు మాటలు మరి ఏం, వాళ్ళు ఫ్యూచర్ కార్యక్రమాలు ఏం చేయబోతున్నారు, దీని గురించి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు అనేది కూడా ఒక్కొక్కరితో మనం మాట్లాడదాం మిత్రులారా. సో అన్న, మీ పేరు
నా పేరు మల్లేశం, నేను ఎక్స్ ఎంపీపీ ఇక్కడ పూడూరు.
ఏమో అనుకున్నారు అన్న, అసలు ఎట్లా తెలిసింది మీకు ఇది, ఎట్లా అనుకుంటున్నారు మీరు దీనికి?
తెలిసేదేముంది, ఇది రెండు వేల ఏడు సంవత్సరంలో అంతకంటే ముందే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే దీని మీద ఒక ఆలోచన చేసిర్రు. తర్వాత మళ్ళా రెండు వేల పద్నాలుగులో ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత మళ్ళీ అక్కడ పోయి ఆ నేవీ వాళ్ళని పట్టుకొచ్చి తీసుకొచ్చి అప్పుడు అన్ని పర్మిషన్లు ఇచ్చి ఇది స్టార్ట్ చేయడం జరిగింది. అప్పట్లో బీఆర్ఎస్లో మేము ఉన్నాం కాబట్టి కేసీఆర్ గారి దగ్గర పోయి మా గౌరవ మహేష్ రెడ్డి గారు, అప్పుడు ఉన్నటువంటి గౌరవ హరీష్ రెడ్డి గారు పోయి మాట్లాడి కేసీఆర్ గారికి వారికి చెప్పి, ఎందుకంటే ఇక్కడ ఇది దామగుండం అనేది ఒక పవిత్రమైనటువంటి దేవాలయం. ఇక్కడ ఉన్నటువంటి దామగుండ రామలింగేశ్వర స్వామి స్వయంభూ.
అవును.
ఎందుకంటే ఇక్కడ అనంతగిరి కానీ దామగుండం కానీ ఈసీ కానీ మూసి ఇక్కడికి వెళ్ళే స్టార్ట్ అయింది. హైదరాబాద్కు ఇవన్నీ జీవనదులు. హైదరాబాద్కు వాటర్ కానీ మంచినీటి కానీ సాగుకి ఇచ్చేటటువంటి ప్రాంతం ఇది. దానికి అనుగుణంగా ఇక్కడ స్వచ్ఛమైనటువంటి అడవులు, మరి పవిత్రమైనటువంటి దేవాలయం ఉంది.
ఈరోజు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి వారికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
కాబట్టి ఇక్కడ మేమందరూ కోరుకునేది ఏంటంటే కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ సొంత స్వలాభం కొరకు మరి నేవీ అనేది మిగతా దేశాలనే మరి ఎంతో మనకంటే వంద రేట్లు ముందున్నటువంటి అమెరికా కూడా దీన్ని నేవీ రాడార్ను నిషేధించడం జరిగింది.
బయట ఎక్కడున్నా కూడా లైన్లో ఉన్న వాళ్ళందరూ కూడా కార్యక్రమం త్వరలోనే పది నిమిషాల్లో కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. దయచేసి పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం, అందరూ కూడా ఈ గుడి ప్రాంగణంలోకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
మరి ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు కానీ ప్రకృతికి సంబంధించినటువంటి మరి మేధావులు కానీ వీళ్ళందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు.
దామగుండం జేఏసీ తరఫున
ఎందుకంటే ఇక్కడ నేవీ రాడార్ అనేది పడితే ఇక్కడ పశుపక్షాదులు కానీ మనుషులకు కానీ పశువులకు కానీ అన్ని రకాలుగా దాదాపు ఒక యాభై అరవై కిలోమీటర్లు ఎంత రేడియేషన్ తోటి నష్టపోతుంది.
ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి, ఎక్కడైనా బయట ఉన్న కూడా దయచేసి మనము ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు చాలా వక్తలు వచ్చేసారు, పది నిమిషాల్లో ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం కాబట్టి అందరు దగ్గరికి రావాల్సిందిగా ఇక్కడ రామలింగేశ్వర ప్రాంగణంలోకి రావాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇక్కడ మనుషులు ఎవరు ఉండరు. ఇది ఇక్కడ వేయకూడదు అనేది చాలా సందర్భాల్లో చాలా ప్రకృతికి సంబంధించినటువంటి వాళ్ళు చెప్తా ఉన్నారు. దాని గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు దీన్ని అణిచిపెట్టారు. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిచిన పది రోజుల్లోనే ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మరి ముఖ్యమంత్రి గారు కూడా ఇదే జిల్లా.
ఈరోజు ఈరోజు కార్యక్రమానికి మరి ఇప్పుడే వచ్చినటువంటి అక్క తిరుపతి గారికి స్వాగతం, సుస్వాగతం.
కానీ నిజంగా వాళ్ళు ఇక్కడ దీనికి సంబంధించి ఒక ప్రోగ్రాం తీసుకునే ముందు ఇంత పెద్ద ప్రోగ్రాము మూడు వేల ఎకరాల భూమిని తీసుకొని మరి నేవీ రాడర్ వేసేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మనుషులను కానీ ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలను కానీ సంప్రదించి ఇక్కడ దాని దానితోటి ఇప్పుడు మేము దీంతో ప్రమాదం ఉంది, మరి దీంతో ఉన్న కాడికి మొత్తము పశువులకు కానీ పశు సంపద కానీ రానున్న రోజులలో రేడియేషన్తో చాలా బాధపడతారు, గ్రామాల గ్రామాలు ఖాళీ అయితే అని మేధావులు చెప్తుంటే మేమంతా అడ్డుకుంటా ఉన్నాం.
మరి అదేవిధంగా వారి బృందానికి కూడా ధన్యవాదాలు. అందరూ దగ్గరికి అక్క వచ్చింది. ప్రోగ్రాం ప్రారంభం చేద్దాం, ఎందుకంటే మళ్ళా పది నిమిషాల్లో రాబోతుంది కాబట్టి అందరూ దగ్గరికి రావాల్సిందిగా మనం ప్రోగ్రాం స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే నెరీ రావడంలో ఏ విధంగా మనం కాపాడుకోవాలి, అదేవిధంగా దాని విషయంలో ఇక్కడ వచ్చినటువంటి వక్తలు ఈరోజు ఆపినటువంటి బతుకమ్మ కార్యక్రమాన్ని మరి గూడూరు వాసులు, చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు ఈ యొక్క కార్యక్రమంలోకి పాల్గొనాల్సిందిగా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం.
దానికి వాళ్ళు ఏం చెప్తున్నారంటే దాంతో రేడియేషన్ తోటి ఏం ప్రాబ్లం కాదు, దీంతో ఏం ఇబ్బంది లేదని చెప్తున్నారు. మరి నువ్వు లేదు ఇబ్బంది లేదని చెప్పేటప్పుడు ఇక్కడ కూర్చొని ప్రజావేదిక పెట్టి ప్రజల అభిప్రాయం తీసుకొని మరి మేధావులను పిలిచి ప్రకృతికి సంబంధించినటువంటి వాళ్ళని పిలిచి నువ్వు ప్రూఫ్ చేయాలి.
ప్రకృతిని కాపాడడం కోసం, ఈ దామగుండం అడవిని కాపాడడం కోసం రేపటి భవిష్యత్తులో మన పిల్లలకు ఆక్సిజన్ కాకుండా కాపాడే బాధ్యత మనకు ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడ దీంతో ఎలాంటి ఇబ్బంది లేదు, ఇగో మేము ప్రూఫ్ చేస్తున్నాం అని చెప్పాలి. కానీ ఇక్కడ ఉన్న మేధావులు కానీ మిగతా వాళ్ళందరూ దీంతో నూటికి రెండు వందల పర్సెంట్ దీన్ని ఖచ్చితంగా దీంతో రేడియేషన్ ప్రాబ్లం అవుతుంది. ఇంకోటి నీవు మరి ఇదంతా కూడా కొన్ని వేల కిలోమీటర్లు జలంతర్గామిలో పోయేటటువంటి నేవీ ఇది, దీంట్లో అంతరంగాల వల్ల బాగా రేడియేషన్ ఉంటుందని చెప్తా ఉన్నారు.
అదేవిధంగా గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మరి నువ్వు నిజంగా వేసి దేశాన్ని కాపాడాలి, మేము కూడా దేశ రక్షణకు దేశ దేశ భద్రతకు మేము కూడా కట్టుబడి ఉన్నాం.
వారి బృందం రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి అందరు దగ్గరికి రావాలని కోరుతున్నాం.
కానీ నీవు అక్కడ శ్రీశైలంలోనో లేదంటే ఇంకా రాజస్థాన్లోనో ఎడారి ప్రాంతాలు చాలా ఉన్నాయి, అక్కడే నువ్వు. కానీ ఇక్కడ పశువులు ఉన్నటువంటి మరి హైదరాబాద్ దగ్గర ఉన్నటువంటి ప్రాంతము, ఎప్పుడు జనంలో ఉన్నటువంటి ప్రాంతము, దీన్ని తీసుకొచ్చి మీ సొంత స్వలాభం కొరకు ఇక్కడ పవిత్రమైనటువంటి దేవాలయాన్ని, పవిత్రమైనటువంటి అడవిని, అన్ని చెట్లన్నీ కొట్టేసి ఒక శ్మశానంగా మారుస్తున్నారు మీరు. అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు ప్రజలు కూడా దీన్ని ఎట్లయినా అడ్డుకోవాలి, ఎంత దూరమైనా పోవాలని ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వస్తూ ఉన్నారు. దీనికి ఒక జేఏసీ ఏర్పాటు చేసి అన్ని సంఘాలు, సిపిఐ కానీ సిపిఎం కానీ అన్ని పార్టీలు, ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప మిగతా పార్టీలు అందరూ కూడా మద్దతు ఇస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఎన్ని రకాల పోరాటం చేయాలో అన్ని రకాల పోరాటం చేస్తూ దానికి అనుగుణంగా న్యాయబద్ధంగా కూడా కోర్టు ద్వారా పోయి దీన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తాం. నిజంగా ప్రభుత్వము ప్రజలకు మేలు చేయాలనే ఆలోచన ఉంటే, ప్రజలను బాగు చేయాలనే ఆలోచన ఉంటే మీరు ఒక ప్రజావేదిక ఏర్పాటు చేయండి, ప్రజల అభిప్రాయ సేకరణ పెట్టండి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ల అధికారుల పిలవండి, ప్రకృతికి సంబంధించినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ల పిలవండి. నిజంగా దీంతో లాభమే ఉంది, నష్టం లేదని ప్రూవ్ చేసి అప్పుడు పని చేయాలి చేయాలి. కానీ రాత్రికి రాత్రి జీవోలు తీసి రాత్రికి రాత్రి పని మొదలుపెట్టి ఎవరైనా ప్రశ్నిస్తే మీ మీద కేసులు అయితే మీరు జైలుకు పోతారని బెదిరించి దొంగచాటుగా ఈ పనులు చేస్తూ ఉండరు. ఇది ఎన్ని రోజులు నడవదు. ఎందుకంటే పెద్ద పెద్ద మహాన్ మేధావులను చూసినాం. ఎందుకంటే ఇది ఒక ప్రకృతికి సంబంధించినటువంటి, మరి స్వయంగా ఇక్కడ పర పరమశివుడు వెలిసినటువంటి దేవాలయం కాబట్టి నువ్వు ఎమ్మెల్యేలు ఉన్నా ముఖ్యమంత్రులు ఉన్నా ఎంతమంది ఉన్నా దాని కాలగర్భంలో కలిసిపోతారు. ఎవరు కూడా ప్రకృతిని ఎవరైతే కాపాడకుండా ప్రకృతిని విలయతాండం చేస్తారో, ప్రకృతిని నశింపజేస్తారో వాళ్ళు ఖచ్చితంగా గతంలో చూసినాం, మనం కేరళ కానీ మిగతా రాష్ట్రాల్లో చూసినాం, ప్రకృతికి విరుద్ధంగా మరి నిజంగా గౌరవం ఇచ్చే గౌరవం ఇవ్వకుండా నిజంగా దైవాన్ని ఒక దైవాన్ని కూడా లెక్క చేయకుండా ప్రకృతిని నాశనం చేసే నాయకులు కానీ ఎవరు కానీ పెద్ద పెద్ద మరి గతంలో చూసినాం, మరి రాతో భవిష్యత్తును ముందర పెట్టుకొని దీన్ని కాపాడుకుంటూ వస్తుంది. ఎందుకంటే దీన్ని ఎవరు పెంచింది కాదు, స్వయంగా ఇక్కడ జీవమూలికలు ఉన్నాయి. నిజంగా సంజీవినితో సమానంగా ఉన్నటువంటి ప్రకృతిని అంతా కూడా పాడు చేయడానికి వాళ్ళొక కంకణం కట్టుకోరు కాబట్టి వాళ్ళ సొంత సలాభం కొరకు, వాళ్ళ సొంత మెప్పుకోవడం కొరకు వాళ్ళు ఈరోజు ఇక్కడ నష్టం జరిగితే హైదరాబాద్లోనే ఉంటారు, ముఖ్యమంత్రి గారు ఇంకెక్కడో ఇల్లు కట్టుకో ఉంటారు. కాబట్టి ఇక్కడ ఉన్న పేద ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి పశువులు, ఇక్కడ ఉన్న జన సంపద, పశు సంపద అంతా ఇక్కడనే ఉంటుంది. కాబట్టి ఇది అంతరించిపోతే ఖచ్చితంగా వాళ్లకు భగవంతుడు అనేవాడు ఉన్నాడు. ప్రకృతి ఖచ్చితంగా వాళ్లకు సరిపోయినటువంటి మూల్యం చెల్లించడానికి టైం వేచి చూడాలి. కాబట్టి అది మేము చివరి అవకాశం వరకు ఎంతసేపు కూడా మాతో ఎంత సహకరిస్తే అంత మాతో ఉన్నంత వరకు మేము ఖచ్చితంగా దీంట్లో పోరాడి ఆపడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. లీగల్లో కూడా ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి కలిసి వచ్చే పార్టీలు అన్నిటితో కూడా మేము ముందుకు పోయి దీన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తాం.
ధన్యవాదాలన్న. ఇక్కడ మనం చూసినట్టయితే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుండో దీన్ని ఖచ్చితంగా చేయాలని పూనుకున్నట్టుగా అనిపిస్తా ఉంది. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే ఈ యొక్క కార్యక్రమం జరిగింది. కానీ బీఆర్ఎస్ పార్టీ గతంలో కేసీఆర్ గారు ఇది కార్యక్రమం జరగకుండా ఆపినట్టుగా అన్నగారు చెప్తా ఉన్నారు. మళ్ళీ ఈ కార్యక్రమాన్ని కూడా వీళ్ళు తీసుకురావడం కాంగ్రెస్ పార్టీ రాగానే దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. ఇంకా కొంతమంది ఈ మాటలు కూడా మనం విన్నాము. పూడూరు గ్రామస్తులు మరి పెద్దలు మనతోని ఈ దీని గురించి అతని అభిప్రాయం కూడా మనం తెలుసుకుందాం.
అయితే మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, ఇక్కడ రామలింగేశ్వర స్వామి దేవాలయం ఉంది. అయితే ఐదు వందల సంవత్సరాలు అప్పటి నుంచి కూడా ఇక్కడ పూజలు అవి నడుస్తూనే ఉంటాయి. కాకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎవరికి తెలియకుండా మీటింగ్లు ఇట్లా పెట్టుకొని లోపల లోపల చేసేసుకున్నారు. కాకపోతే ఏంటంటే తూర్పు పాటు నీళ్ళు పోతాయి కదా, మన పూడూరు చెరువు నుంచి మన కొత్తపల్లి చెరువుకి వెళ్ళి గండిపేట మూసి నదికి పోతాయి.
మొత్తం మీద అంటే ప్రకృతిని పట్టించుకోకుండా, గ్రామస్తులను ఎవరిని సంప్రదించకుండా సొంత నిర్ణయాలు తీసుకున్నారంటారా?
వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకో.
ఇది నిజంగా వ్యతిరేకించాల్సిన విషయం. ఎందుకంటే దగ్గరలో ఉన్న ప్రజల యొక్క అభిప్రాయాలు తీసుకోకుండా రాడార్ స్టేషన్ వల్ల ఖచ్చితంగా రేడియేషన్ అనేది అధికంగా వస్తుంది, చాలా అధికంగా వస్తుంది. చాలా అమూల్యమైన చెట్లు, అదేవిధంగా మూలికలతో కూడినటువంటి చ- చాలా మూల్య అమూల్యమైనటువంటి మొక్కలు కూడా ఇక్కడ కనబడతా ఉన్నాయి. మరి అలాంటి వాటిని మొత్తం నాశనం చేస్తూ ప్రకృతిని సర్వనాశనం చేసుకుంటా మరి హైదరాబాద్ కి ఆక్సిజన్ సిలిండర్ లాంటి ఈ యొక్క- ఈ దామగుండం అడవిలో పెట్టడం అనేది నిజంగా చాలా వ్యతిరేకించాల్సిన విషయమే. మరి వీళ్ళ పోరాటానికి మనం కూడా అండగా ఉందాం. ఎప్పటికీ మీరు కూడా ప్రతి ఒక్కరూ దీని మీద స్పందించాల్సిందిగా కోరుకుంటున్నాను. మా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ధన్యవాదాలు.